ఐషు, ఇంట్లో cabbage ఉంది, ఏమేమి వండాలి చెప్పు. cabbage తో
cabbage తో ఏదో ఒక వెరైటీ చెయ్యు.
ఏం వెరైటీ చేయాలి?
ఏదో ఒకటి నీకు వచ్చింది మంచిది చెయ్యి.
పచ్చడి చెయ్యాలా? cabbage పచ్చడి.
చెయ్యి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ చిన్న షార్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏమీ లేదండి, మా చిన్న పాప cabbage తో ఏం చేయాలంటే వెరైటీ ఏదైనా చేయమమ్మి అంది. అయితే పచ్చడి చేద్దాము, ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల కిందట చేసాను, మళ్ళీ చేయలేదు, ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం అంటే చేయమమ్మి అయితే అన్నది. అయితే cabbage ఆల్రెడీ మొన్న ఒకసారి కొంచెం వండేసాను, ఇంకా కొంచెం అయితే తురిమేసి పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అది తీసేసి పక్కనైతే పెట్టుకుని ఇంకా cabbage పచ్చడి చేయడానికి అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఒక టేబుల్ స్పూను ధనియాలు అయితే వేపుకోవాలి. ఆ తర్వాత మూడు నాలుగు ఎండుమిర్చి అయితే వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం శనగపప్పు వేపుకొని పక్కకి తీసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న cabbage తురుము ఉంటుంది కదా, అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఆ తర్వాత అది వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని ఒక రెండు టమాటాలు చిన్నగా తరిగేసి అవి కూడా వేపుకోవాలి. ఆ టమాటాలు వేగినప్పుడే వేటప్పుడే చిన్న చింతపిక్క కూడా అయితే వేసుకోవాలన్నమాట. అందులోకి టమాటా ఆల్రెడీ పులిపే కాబట్టి కొంచెం వేసుకోవాలి. అవన్నీ కూడా మంచిగా వేపుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అవన్నీ మిక్సీలోకి ఒకటి ఒకటిగా యాడ్ చేసుకోవాలి. రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలను కూడా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ సాల్ట్ సరిపోయిందో అలా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకొని మంచిగా బరకగా కొంచెం మిక్సీ అయితే పెట్టేసుకోవాలి. అలాగని మరీ బరకగా కాదు, అలాగని మరీ మెత్తగా కాదు, మీడియంలో అయితే మంచిగా కొన్ని వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా చాలా అయితే బాగుంటుంది అనమాట. కారం కొంచెం మిరప మా పిల్లలు కొంచెం తక్కువ తింటారు, మీరు కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసుకున్నారనుకో ఇంకా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలు మా వారు కానీ మా ఇంట్లో కొంచెం కారం తక్కువే తింటాం, అందుకని మూడు మిరపకాయలు వేసాను. మీరు ఒక ఐదు మిరపకాయలన్నీ వేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు అవన్నీ అయితే వేసుకొని మంచిగా పోపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. పోపు పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీలో తీసుకున్నాం కదా, అదైతే ఒక బౌల్లోకి తీసేసుకొని ఈ పోపును అందులో యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చాలా చాలా అయితే బాగుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే చాలా అయితే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఒకసారి ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చాలా చాలా అయితే బాగుంది. కొంచెం నెయ్యి కానీ ఇంకా నూనె కానీ వేసుకొని తిన్నామనుకో ఇంకా చాలా అయితే బాగుంటుంది. మా పిల్లలు అయితే ఆ రోజు చాలా ఇష్టంగా తిన్నారు. కొంచెం సాల్ట్ తక్కువైంది, ఆ తర్వాత నేను అడ్జస్ట్ చేసుకొని మంచిగా సాల్ట్ వేసానండి. ఈ షార్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.